ఓం శాంతి. ఇరవై ఎనిమిది పన్నెండు పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది. అవ్యక్త బాప్దాదా యొక్క మధుర మహావాక్యాలు. పరమాత్మ ప్రత్యక్షతకు ఆధారం సత్యత. అవ్యక్త బాప్దాదా మాట్లాడుతూ ఉన్నారు. ఈరోజు బాప్దాదా పిల్లలందరినీ శక్తి సేన మరియు పాండవ సేన రూపంలో చూస్తున్నారు. సేనాపతి తన సేనను చూసి హర్షిస్తూ ఉన్నారు. మరియు వెనువెంట తన సేన యొక్క మహారథీలు మరియు గుర్రపు సవారీలు ఇద్దరి కర్తవ్యం కూడా చూస్తున్నారు. ఫస్ట్ రకం వారు, రెండవ రకం వారిని. మహారథీలు ఏం చేస్తున్నారు, రెండవ రకం గుర్రపు సవారీలు ఏం చేస్తున్నారు అని ఇద్దరు ఎవరి పాత్ర వారు అభినయిస్తూ ఉన్నారు. ఇప్పటి వరకు డ్రామా అనుసారం ప్రతి ఒక్కరు ఏ పాత్ర అభినయించాలో అది నెంబర్ వారీగా మంచిగా ఉంది. కానీ ఇప్పుడు ఏం చేయాలి? మహారథీలు ఇప్పుడు తమ యొక్క ఏ మహావీరతను చూపించాలి. బాప్దాదా విశేషంగా మహావీరనీలు మరియు మహావీరుల సేవా పాత్రను చూస్తున్నారు. ఇప్పటి వరకు సేవా క్షేత్రంలో ఎంతవరకు చేరుకున్నారు అని. ఎలా అయితే స్థూల సైన్యం యొక్క సేనాధిపతి దేశ పటం ఆధారంగా సేన ఎంతవరకు చేరుకున్నారు, ఎన్ని స్థానాలలో విజయులుగా అయ్యారు, అస్త్రశస్త్రాలు మరియు సామగ్రి యొక్క స్టాక్ ఎంత ఉంది, ఇక ముందు లక్ష్యం ఏమిటి, లక్ష్యం యొక్క గమ్యానికి ఎంత దూరంలో ఉన్నారు, ఏ వేగంతో వెళ్తున్నారు అనేది చూస్తారు. అలాగే ఈరోజు బాప్దాదా కూడా ఆది నుండి ఇప్పటి వరకు చేసినటువంటి సేవా పటాన్ని చూస్తున్నారు. ఫలితం ఏం చూసి ఉంటారు? మహావీరులు లేదా మహావీర నారీలు సేవా క్షేత్రంలో ముందుకు వెళ్తున్నారు. అందరి వెంట శస్త్రాలు కూడా ఉన్నాయి, స్థానాలు కూడా పెంచుకుంటూ వెళ్తున్నారు. కానీ ఇప్పటి వరకు ఆత్మిక బాంబు వేశారు, కానీ ఇప్పుడు పరమాత్మ బాంబు వేయాలి. ఆత్మిక సుఖము లేదా ఆత్మిక శాంతి యొక్క అనుభూతి, ఆత్మీయత యొక్క అనుభూతి యొక్క రకరకాలైన శస్త్రాలు నెంబర్ వారీగా సమయానుసారం కార్యములో ఉపయోగించారు. కానీ చివరి బాంబు పరమాత్మ బాంబు అంటే పరమాత్మ ప్రత్యక్షత యొక్క బాంబు వేయాలి. ఎవరు చూసినా సంపర్కంలోకి వచ్చి విన్నా వారి ద్వారా బాబా వచ్చారు, స్వయంగా సర్వశక్తివంతుడి కర్తవ్యం నడుస్తోంది అనే మాట రావాలి. ఇది అంతిమ బాంబు. దీని ద్వారా నలువైపుల నుండి ధ్వని వస్తుంది. ఇప్పుడు ఈ కార్యం మిగిలి ఉంది. ఇది ఎలా జరుగుతుంది మరియు ఎప్పుడు జరుగుతుంది? పరమాత్మ ప్రత్యక్షతకు ఆధారం సత్యత.
సత్యతయే ప్రత్యక్షత. ఒకటి స్వయం స్థితి యొక్క సత్యత మరియు రెండు సేవలో సత్యత. సత్యతకు ఆధారం స్వచ్ఛత మరియు నిర్భయత. ఈ రెండు ధారణల ద్వారా, స్వచ్ఛత నిర్భయత అనే రెండు ధారణల ద్వారా, సత్యత ద్వారానే ప్రత్యక్షం అవుతుంది. ఏ రకమైన అస్వచ్ఛత అంటే కొద్దిగా అయినా సత్యత మరియు స్వచ్ఛత యొక్క లోపం ఉంటే కర్తవ్యం యొక్క సిద్ధి ప్రత్యక్షత జరగదు. సత్యత మరియు స్వచ్ఛత. సత్యత అంటే ఎవరు, ఏ విధంగా ఉంటాము, ఆ స్వతహా స్వరూపంలో స్థితులు అవ్వాలి అంటే ఆత్మ యొక్క స్వతహా సతో ప్రధాన స్థితిలో స్థితులు అవ్వాలి. రజో మరియు తమో ప్రధాన స్థితులు సత్యత యొక్క స్వతహా స్థితులు కాదు. ఇవి సాంగత్య దోషం యొక్క స్థితులు. ఎవరి సాంగత్యం? రావణుడు లేదా మాయ యొక్క సాంగత్యం. ఆత్మ యొక్క సత్యత సతో ప్రధాన స్థితి. ఇది మొదటి సత్యత. రెండవ విషయం, మాట మరియు కర్మలో కూడా సత్యత అంటే సత్యత యొక్క స్థితి సతో ప్రధానంగా ఉందా లేక రజో మరియు తమో ప్రధానంగా ఉందా? సత్యత అనేది స్వతహా సంస్కారంగా ఉందా లేక పురుషార్థంతో సత్యత స్థితిని ధారణ చేయాల్సి వస్తుందా? ఎలా అయితే బాబాను సత్యము అని అంటారు, వాస్తవిక ఆత్మిక స్వరూపం కూడా సత్యం. సత్యతను సతో ప్రధాన స్థితి అని అంటారు. ఇటువంటి సత్యత ఉందా? ఇక స్వచ్ఛత, శుభ్రత అంటే స్వచ్ఛత. కొద్దిగా కూడా సంకల్పము ద్వారా కూడా శుద్ధత అంటే చెడును లేదా అవగుణాలను టచ్ చేయకూడదు. ఒకవేళ బుద్ధి లేదా సంకల్పము ద్వారా అయినా స్వీకరించారు అంటే, ధారణ చేశారు అంటే దానిని సంపూర్ణ స్వచ్ఛత, శుభ్రత అనరు. ఎలా అయితే స్థూలంగా కూడా ఏ రకమైన మురికిని చూడడం కూడా ఇష్టం అనిపించదో, చూడడంతోనే తొలగించేస్తారు. అలాగే చెడును ఆలోచించడము, వినడము, చెడును టచ్ చేయడం అవుతుంది. వినడము, మాట్లాడడము మరియు చేయడం, ఇలా స్వయమే చెడును ధారణ చేస్తున్నారు, మీ దగ్గరికి తీసుకుంటూ ఉన్నారు. వింటున్నా, మాట్లాడుతున్నా, యోచన చేస్తున్నా. శుభ్రత అంటే స్వచ్ఛత. సంకల్పంలో కూడా అశుద్ధత ఉండకూడదు. దీనినే సత్యత మరియు శుభ్రత అంటే స్వచ్ఛత అంటారు. రెండో విషయం నిర్భయత. నిర్భయత యొక్క పరిభాష కూడా చాలా గుహ్యమైనది. మొదటి విషయం, మీ స్వభావ సంస్కారాలలో విజయీగా అవ్వడంలో నిర్భయత. ఏం చేసేది, అవ్వడం లేదు, చాలా కష్టంగా ఉంది, ఇలా అనడం కూడా ధైర్యం కాదు, నిర్భయత కాదు. సంబంధము మరియు సంపర్కంలో సంస్కారాలను కలుపుకోవడం, మరియు ఇతరాత్మల సంస్కారాలను పరివర్తన చేయుటలో కూడా నిర్భయంగా ఉండాలి. నడవగలమో లేదో తెలియదు, నిలుపుకోగలమో లేదో, వారు అంగీకరిస్తారో అంగీకరించరో, మారుతారో మారరో, ఇలా భయంతో ఉండడాన్ని కూడా నిర్భయత అనరు. మూడవ విషయం, విశ్వ సేవలు అంటే సేవా క్షేత్రంలో వాయుమండలాన్ని మరియు ఇతరాత్మల సిద్ధాంతాల యొక్క పరిపక్వతను చూసి సంకల్పంలో అయినా వారి పరిపక్వత లేదా వాయుమండలం యొక్క ప్రభావం పడడం కూడా భయం. వారు గొడవ చేస్తారేమో, అలజడవుతుంది, ఇలా కూడా ఆలోచించకూడదు. దీనిలో కూడా నిర్భయంగా ఉండాలి. ఆత్మజ్ఞానులైన మీ కాండము ద్వారా వచ్చిన శాఖలు వారు తమ అల్పజ్ఞ మాన్యతలలో నిర్భయంగా ఉంటున్నారు. అల్ప మతాన్ని ప్రత్యక్షం చేయడంలో నిర్భయంగా ఉంటున్నారు. అసత్యాన్ని సత్యంగా రుజువు చేయడంలో అటలంగా అచంచలంగా ఉంటున్నారు. మరి సర్వజ్ఞుడైన బాబా యొక్క శ్రేష్ఠ మతం లేదా అనాది ఆది సత్యాన్ని ప్రత్యక్షం చేయడంలో సంకోచించడం కూడా భయం. కొమ్మలు రెమ్మలు శాఖలు చరించేవిగా ఉంటాయి, కానీ మీరు కాండం, మీ నుండి వచ్చిన వారు స్థిరంగా ఉంటుంది కదా కాండం. శాఖలు నిర్భయంగా ఉంటున్నాయి, మరి కాండం చలిస్తోంది అంటే దీనినేమంటారు? అబద్ధం చెప్పేవాళ్ళు, శాస్త్రాల జ్ఞానం వినిపించేటటువంటి వారు ఎంత నిర్భయంగా వినిపిస్తారు, మన మీదే దాడి చేస్తారు. మరి మీరు ఎలా ఉండాలి? అందువలన ప్రత్యక్షతకు ఆధారమైన స్వచ్ఛత మరియు నిర్భయతను పరిశీలించుకోండి. దీనిని సత్యత అని అంటారు. ఈ సత్యత ఆధారంగానే ప్రత్యక్షత జరుగుతుంది. అందువలన అంతిమ శక్తిశాలి బాంబ్ పరమాత్మ ప్రత్యక్షత ఇంకా ప్రారంభం అవ్వలేదు. ఇప్పటి వరకు ఫలితంలో రాజయోగి ఆత్మలు శ్రేష్టము, రాజయోగం శ్రేష్టము, వీరి కర్తవ్యం శ్రేష్టము, పరివర్తన శ్రేష్టం అనేది ప్రత్యక్షమైంది. కానీ నేర్పించేవారు వీరికి డైరెక్ట్ సర్వశక్తివంతుడు. ఓం శాంతి అంటే ఎవరిది? పరమాత్ముడిది. పరమాత్మ టీచర్ వీరికి. జ్ఞాన సూర్యుడు సాకార సృష్టిలో ఉదయించారు. ఇది గుప్తంగా ఉంది ఇప్పటికీ. పరమాత్మ బాంబు యొక్క ఫలితం ఏముంటుంది? విశ్వంలో సర్వాత్మలకు అల్పకాలిక తోడులన్నీ సమాప్తి అయ్యి ఒకే బాబా యొక్క తోడు అనుభవం అవుతుంది. ఎలా అయితే విజ్ఞాన సాధనాలైన బాంబుల ద్వారా దేశ విదేశాలు సమాప్తి అయిపోయి మొదటి దృశ్యం ఏది కనిపించదు, అన్నీ సమాప్తి అయిపోతాయి.
అలాగే ఈ అంతిమ బాంబు ద్వారా సర్వ అల్పకాలిక సాధన రూపీ సాధనాలు సమాప్తి అయ్యి ఒకే యథార్థ సాధన అయిన రాజయోగము ద్వారా ప్రతి ఒక్కరి మధ్యలో బాబా ప్రత్యక్షమవుతారు. విశ్వములో విశ్వపిత స్పష్టంగా కనిపిస్తారు. ప్రతి ధర్మంలో ఆత్మ ద్వారా మా తండ్రి హిందువులకు ముస్లింలకు తండ్రి కాదు, అందరికీ తండ్రి అనే మాట వస్తుంది. దీనినే పరమాత్మ బాంబు ద్వారా అంతిమ ప్రత్యక్షత అని. ఇప్పుడు ఏం చేస్తున్నారు మరియు ఏం చెయ్యాలి అనే ఫలితం విన్నారు కదా. ఇప్పుడు ఈ సంవత్సరం పరమాత్మ బాంబు వేయండి. బాబాను స్వచ్ఛత మరియు నిర్భయత ఆధారంగా సత్యత ద్వారా బాబాను ప్రత్యక్షం చేయండి. మంచిది. సదా బాబాను విశ్వం ముందు ప్రత్యక్షం చేసేవారికి, సదా నిర్భయులుగా, సదా ఒకే ధ్వనిలో నిమగ్నమై ఉండే సహజ రాజయోగులకు, అంతిమ సమయాన్ని సమీపంగా తీసుకొచ్చే వారికి, అంటే సర్వాత్మల మనోకామనలను పూర్తి చేసేవారికి, బాబా సమానంగా దయాసాగరులుగా ఉండేవారికి, దయా హృదయులైన పిల్లలకు బాప్దాదా యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే. అచ్చా, ఓం శాంతి.